Hello friends, welcome to my channel. చూడండి, హైదరాబాదీ డబుల్ కా మీఠా ఎలా వచ్చిందో. ఈరోజు ఈ డబుల్ కా మీఠా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. డబుల్ కా మీఠా ఎంత బాగా వచ్చిందో దీని తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం.
ఈ సైడ్కున్న అడ్జస్ట్ కట్ చేసేయాలి. చూడండి, ఇలా నాలుగు భాగాలుగా ఒక్కొక్కటి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో అయినా కొంచెంసేపు ఒక అర్ధ గంట పెట్టుకోవచ్చు, లేదా బయట అయినా ఒక అర్ధ గంట ఇలానే ఉండాలి.
మూడు స్పూన్లు గీ వేసుకున్నాను, నాలుగు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇలా కాకుండా ఎక్కువ ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఆయిల్లో రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారా, అప్పుడే బ్రౌన్ కలర్ వచ్చేసింది. చూడండి, ఇలా అయ్యాక, ఇలా రోస్ట్ అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాం.
హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను, బాగా మరగాలి.
అర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అర్ధ కప్పు చక్కెర. చక్కెర పాకం రెడీ అయిపోయింది. చక్కెర బాగా ఉడికింది. ఇంకా ఆఫ్ చేసేద్దాము. పాలు కూడా బాగా హాఫ్ లీటర్ పాలు దగ్గరికి మరిగి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కలర్ ఏమి వేయటం లేదు, కుంకుమ పువ్వు కొంచెం వేసుకుంటున్నాను కలర్ కోసం. మీరు కలర్ వేసుకోవాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే ఏ కలర్ వేసుకోకపోయినా ఏం కాదు. కుంకుమ పువ్వు ఆప్షనల్ మాత్రమే. నేను పచ్చికోవా వేస్తున్నా, మీ కాడు ఉంటే కొంచెం వేసుకోండి. బాదం, క్యాషు, కిస్మిస్ వేసుకుంటున్నాను. కొంచెం కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాము. దీని అన్నిటిని వీటిలో ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు దీని మీద చక్కెర పాకం వేద్దాం. మళ్ళీ ఇంక కొన్ని. ఇప్పుడు పాలు.
టూ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. పూర్తిగా షుగర్ సిరప్ పాలు అయిపోయేంత వరకు ఉడికించకూడదు. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వాల్నట్స్ను వేసుకుందాం. ఉంటే కొంచెం కోవా వేసుకోండి, నెయ్యి కొంచెం వేసుకోండి. ఓకేనండి, హైదరాబాదీ డబుల్ కా మీఠా రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. Bye friends.